Hello guys, welcome back to our channel My Little Queendom. ఈరోజు సండే. ఈ రోజు కూడా మళ్ళా మనం ఎల్లమ్మ బోనాల కోసం కట్కూరు వెళ్తున్నాం. ఈసారి అయితే ఇటు ఆశీష్ వాళ్ళ నాన్న సైడ్, అంటే ఆశీష్ వాళ్ళ చిన్న పెద్ద నాన్న, మా రెండో మామయ్య ఎల్లమ్మ బోనాలు చేసుకుంటున్నాడు అక్కడ. సో దానికోసం మళ్ళీ మనం లంచ్కి వెళ్తున్నాం. ఎందుకంటే మేము ఇంకా గుడి లోపలికి వెళ్ళే అంత అంటే వెళ్ళే ఇంకా ఛాన్స్ రాలేదు. హేమక్క, ఇది నీకోసమే తొందర రమ్మన్నావు కానీ బావా బ్రెడ్ క్రమ్స్ మర్చిపోయిండు అని మాకు ముందే తెలిసింది. అందుకే లేట్గా వస్తున్నాము, వచ్చేటప్పుడు తెద్దామని. ఆల్రెడీ 2 షాపులు తిరిగినాము, ఇక్కడ దొరుకుతలేవు.
యాక్చువల్లీ వాల్మార్ట్లే ఉంటాయి.
500 చెయ్యకపోతే వాళ్ళు ఇవ్వరు.
ఏదో ఒకటి చూద్దాం. వాళ్ళు రానిస్తున్నారు వాల్మార్ట్కి? కార్డు ఉండాలి కదా.
I don't know, I don't know. ఇంకా మనం స్పెన్సర్స్ ఉన్న రిలయన్స్ ఫ్రెష్ చెక్ చేసి వెళ్దాం. టుడు టుడు టు. ఇక్కడికి వచ్చాము, ఇక్కడ కూడా దొరకలేదంటే ఇంకా అరే గింత పెద్ద కరీంనగర్లో బ్రెడ్ క్రమ్స్ అంటే అంటున్నాం. మా కట్కూరు ఎంత ఫేమస్ అంటే లాస్ట్ సండే ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఉండే. ఈ సండే కూడా మంచిగా రష్ ఉన్నారు ఇక్కడ.
ఇది కూడా మంచి. ఇది చెప్పు ఇప్పుడు. ఇది లాస్ట్ వర్డ్. లాస్ట్ వర్డ్ ఒకటి చెప్పు.
లోకంనే ఇంకేమంటారు? ప్రపంచం కింద టుడే, ఇవాళ ఇవాళ టైం టైం ఇవాళ రోజు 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 ఏదో రోజు
లాస్ట్ రోజు.
అదే మంచి రోజు.
రూమ్ అందరిని కన్ఫ్యూజ్ చేసి పడేసారు.
కనబడతలేవు అసలు, ఇట్లా తిరుగు.
Hi friends.
ఆ, ఆ.
Hi friends.
పళ్ళు చూపి. ఆ తర్వాత చెప్పు ఇప్పుడు.
Hi friends, welcome to my channel.
Channel పేరేంటి?
Little Queendom.
My Little Queendom.
My Little Queendom.
వీడియోనే.
Hi friends.
ఆ, తర్వాత ఏంటి ఫ్రెండ్స్? ఇట్లా పెట్టుకోవాలి. చెప్పు జల్దీ, రికార్డ్ అవుతుంది.
My Little Kingdom.
శృతి.
చూపిస్తా.
ఏం చూపిస్తావు?
ఉన్నారు, అందరూ ఉన్నారు. అమ్మ ఒక్కతే. అమ్మ రాలే.
కట్కూరుకు వచ్చినాం.
కట్కూరుకు వచ్చినాం. అయితే మేము ఈరోజు తిని నీళ్ళ దగ్గర పోతున్నాం. మనం చూపిస్తాం. పదండి, చూపెడతాం. మేము ఇప్పుడు నీళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, చూడండి చూడండి. మేము చూపిస్తాం, మేము చూపిస్తాం, మీకు ఖచ్చితంగా చూడాలి. Let's go. మేమైతే నీళ్ళ దగ్గర వచ్చేసినాం. ఇప్పుడైతే మేమైతే వీడియో ఇస్తున్నాం యూట్యూబ్ లో పెట్టడానికి. Let's go. చూడండి.
సో వీళ్ళు ఇక్కడ ఫోటో దిగుతుండ్రు. వాటర్ అన్ని పిచ్చి పిచ్చి. అన్ని చిన్న పిల్లలన్నీ అలానే ఉన్నారు. దిగొచ్చు. ఇక్కడ నుంచి చూడాలి అంతే.
Hi friends, మేము ఇక్కడ డ్యామ్ దగ్గరకు వచ్చాం. ఏం డ్యామ్కి వచ్చిండ్రు? మానేరు డ్యామ్కి వచ్చిండ్రు.
ఇక్కడ సేమ్ బీచ్ లానే ఉంది.
అలా పడితే బొక్కలు ఇరుగుతాయి.
బీచ్ లానే ఉంది.
ఓయ్ ఓయ్ అటున్నాడు. కోతులు.
కోతులు ఎక్కిండ్రు మీద.
కోతి. సుప్రక్క. మీరు పోయి తినిపియండి ప్లేట్ పట్టుకొని.
హాయ్ మిట్టు.
హాయ్ అశు.
హాయ్ అశు బాబు. అశు హాయ్.
ఇప్పుడే తిరుపతి
మొన్న చూసినా, ఏ వదినమ్మో జోరే గుర్తుంది. మీరు ఏంటి బాబు కొద్దిగా కారు.
హాయ్, హలో. అయ్యో, ఏం చెప్పాలి? ఏం చెప్పాలంటే, ఇప్పుడే మనం కట్కూరు నుంచి కరీంనగర్కి వచ్చాము. మీరు వీడియో ఆల్రెడీ చూసుంటే అక్కడ సుమన్ బావ వాళ్ళు ఈరోజు బోనాలు చేశారు. మేము లంచ్కి వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత కజిన్స్ అందరం అంటే అందరం కలిసినాం. కజిన్స్ వాళ్ళు, కజిన్స్ వాళ్ళ పిల్లలం మేము, అట్లా అందరు కలిసి కలిసినాము. ఫ్యామిలీ మొత్తము మంచిగా టైం స్పెండ్ చేసినాము, వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి కొరటపల్లి వెళ్తున్నాం. ఎందుకంటే మన సంధ్యక్క వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఊర్లో చెట్ల తీర్థాలు చేసుకున్నారు. ప్రొద్దున అక్కడికి వెళ్ళాలి కాబట్టి, అక్కడికి కట్కూరు వెళ్ళాల్సింది కాబట్టి కొత్తపల్లి వెళ్ళలేకపోయినాం. సో వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కొత్తపల్లి వెళ్తున్నాం. ఒక 1-2 అవర్స్ అక్కడ టైం స్పెండ్ చేసి అమ్మ మళ్ళీ బ్యాక్ టు కరీంనగర్. ఇంకా ఏం సంగతులు చెప్పవో భారతీయుడా? ఎట్లా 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 స్పెండ్ చేసినావు రోజంతా?
చాలా బాగా అయింది. ఆల్మోస్ట్ రాచకొండ ఫ్యామిలీ, పొల్లల ఫ్యామిలీ, ఇంకా బావాల ఫ్యామిలీ, అందరి ఫ్యామిలీ ఆల్మోస్ట్ ఒక 100 మంది కలిసినాం. అందరం ఓన్లీ మన ఫ్యామిలీ.
ఓన్లీ కజిన్స్, నాన్నలు అండ్ వాళ్ళ పిల్లలు.
యా, నాకు తెలిసి వీళ్ళందరూ కలిసి ఒక 10 ఏళ్ళు ఉంటుంది, 10 ఇయర్స్. ఇవాళ కలుసుకున్నాం అందరం, వెరీ హ్యాపీ ఆల్.
అంటే ఆశీష్ వాళ్ళ నాన్నలు మొత్తం ఐదుగురు, వాళ్ళకు ఒక చెల్ల. ఫస్ట్ మామయ్యకి ముగ్గురు పిల్లలు, సెకండ్ మామయ్యకి ఇద్దరు పిల్లలు, ఆశీష్ వాళ్ళు ఇద్దరు, సత్యన్న మామ వాళ్ళు మీకు ఒకటి, చిన్న మామయ్య వాళ్ళు ఇద్దరు. సో అందరు కజిన్స్ అందరు కలిసింది అనమాట ఇవాళ. చాలా అంటే చాలా అయింది. కానీ నేనైతే ఒకటి చెప్తున్నా హేమక్క, నిజంగానే ఇవాళ బావ మాకు ఒక పని చెప్పిండు, అందుకే మాకు లేట్ అయింది. లేకుంటే పొద్దున్న 7 గంటలకు ఆడ గుడి కాడ కూర్చుంది నేనైతే వచ్చి కదా.
ఇవాళ మీటింగ్ అంటే ఏమంటారు, గ్యాదరింగ్ అయితే ఆల్ because of Suman అన్న. హ్యాట్స్ ఆఫ్, ఇంతమందిని కలిపిండు అంటే.
అవును, ఇంతమందిని కలిపిండు, ఇన్ని వెరైటీస్ పెట్టిండు.
యా, సూపర్, అందరు ఎంజాయ్ చేసారు.
అందరు ఎంజాయ్ చేసిండు. సుమన్ బాబా ఈ రోజు సాంబార్ మస్తుంది, పాలకూర పకోడీ బాగుంది, డబల్ కా మీఠా బాగుంది, మటన్ బాగుంది, చికెన్ కబాబ్ బాగుంది. నువ్వేమేమి తిన్నావు?
షాయి కట్టు కూడా స్వీట్ బాగుంది.
సాయిక తుకుడా అది డబల్ కా మీఠా కాదా?
షాయి కట్టు కూడా.
డబల్ కా మీఠా వల్ల కజిన్ అన్నమాట షాయిక. అమ్మో, ఈ రోడ్డు దయ్యంలానే ఉంది ఇప్పుడు.
గుడ్ మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్.
సండే వైబ్స్ అయినాయి ఆయనకు కూడా. వీళ్ళు కూడా మంచిగా వైబ్ ఎంజాయ్ చేసిండ్రు అక్కడ. అదే వైబ్ కంటిన్యూ చేయడానికి కొండపల్లి పోతున్నాం. ఇంకేం సంగతులే ఏమని చెప్పే?
ఏం చెప్పినా చాలా
ఇంకో ఆడ వీడియో తీసేయాలని నాకు కూడా ఉంది, కానీ ఇప్పుడు ఇటు సైడ్ అంటే ఆల్మోస్ట్ రెగ్యులర్ గా వీక్లీ ట్వైస్ ట్రైస్ కలుస్తాము. ఇటు ఆశీష్ వాళ్ళ మమ్మీ వాళ్ళ కజిన్స్ మేమందరం సాంబా ఇట్లా ఇట్లా. సో వాళ్ళు ఏమన్నా ఇది అద్దే అది అద్దే అంటే "ఏ, నేను పెడతా అన్న ఇట్లా ఒక డిమాండ్ చేసే అంత సీన్ ఉన్నది. ఈడంతా నేనే బుడ్డదాన్ని ఇంట్లో, అందరు చాలా చాలా పెద్దోళ్ళు. అట్లా కాదు ఇట్లా అని ఇట్లా అనడానికి కూడా కొంచెం డింగ్ అంటారు అనమాట నాకు. అందుకే ఎక్కువగా తీయలేదు. ఎందుకు వీడియో తీయలే, నేను కనిపిస్తా అంటే మేము మాట్లాడదాం అనుకున్నాము అని అన్నారు కదా, ఇది రీజన్. నాకు మీరంటే కాస్త కుత్తు అంత రెస్పెక్ట్ అనమాట, భయం అన్నట్టు. ఇప్పుడు నువ్వు చెప్పు ఇక గెలక.
అదన్నమాట.
అదన్నమాట కాదు, చెప్పు.
నేను డ్రైవింగ్లో కాన్సన్ట్రేషన్ బిజీ ఉన్నాను.
కరీంనగర్ శివార్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ జరుగుతోంది అట. సో ఆయన కాన్సన్ట్రేషన్ అంతా డ్రైవింగ్ పైన పెట్టిండు. ఆడ పోయినాక అప్పు దుబేల్ దుబేల్ బుచ్చికి బుచ్చికి. ఆడకు పోయినాక మళ్ళీ సంధ్య కోళ్ళు, జోష్నా కోళ్ళు ఉంటారు. జోష్నక్క వాళ్ళు మేబీ ఇప్పుడు టైం 7:30 అట్లా అవుతుంది, ఆల్మోస్ట్ 8 అవుతుంది. మనం 10, 10:30, మ్యాక్స్ బై 11 తిరిగి వద్దాము అనే ప్లాన్తో అయితే పోతున్నాం ప్రజెంట్. అక్కడ పోయినాక సంగతి ఏంటన్నది తెలియదు. మనం ఈవెన్ 11 అయినా కూడా మనతో జోష్నక్క వాళ్ళు వచ్చేస్తారు కరీంనగర్కి, ఎందుకంటే రేపు పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి. ఇంకా మొత్తం చెప్పేసినానా?
నువ్వేం దాచుకో కదా.
గట్ల కాదే, ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చిందా, నీ గురించి చెప్పిందా అంటలేను.
మొత్తం ఇచ్చిన, ఆఖరి డ్రైవింగ్ కాన్సన్ట్రేషన్ కూడా ఇచ్చింది.
ఆఖరికి డ్రైవింగ్ కాన్సన్ట్రేషన్ అంటే మరి అందుకే నువ్వేం మాట్లాడతావు, లేకపోతే లొడ లొడ నువ్వు కూడా ఏదో ఒకటి రేటోనివి. ఇన్ని రోజులు జరిగింది జరిగింది, ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నా అని అన్నా అంటే ఆడనే బ్రేక్ పడుతుంది, అది నాకు కూడా తెలుసు. ఇదే జరుగుతుంది మన ఛానల్లో. ఈసారి ఇది రిపీట్ కాకుండా చూద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే ఛానల్ మానిటైజ్ అయితే ఎలా ఉంటుందో చూడాలని కోరికగా ఉంది. ఏమంటారండి?
నాకు కూడా ఉంది.
నీకు కూడా ఉందా?
మానిటైజేషన్ అయితే అంటే నయమే కదా, పాకెట్స్ నిండుతాయి కొంచెం.
ఎంత వచ్చినా అదొక డైలాగ్ ఉంటుంది చూడు, my money is my money and your money is also my money, అట్లా ఉంటుంది అంతే. ఓకే గాయ్స్, ఆడ పోయినాక మళ్ళీ వాళ్ళ మొహాలు చూపిస్తాను. బాయ్ అంతవరకు.
ఇట్లుంటది కొరటపల్లి పోయేటప్పుడు నైట్ టైంలో, సో స్కేరీ. ఇది ఒక్కటి తప్పితే మిగతా అంతా బాగానే ఉంటది. ఇట్లా దారిలో మధ్యలో ఒక దగ్గర ఇట్లా ఎవరో నిల్చొని మెరిసినట్టు అనిపిస్తుంది, కానీ అక్కడ రెండు సమాధులు ఉంటాయి. వాళ్ళ సమాధులు కూడా ఎట్లా కట్టించుకున్నారంటే, ఆమా బ్లాక్ ఏంటి మార్బుల్ స్టోన్ ఏమంటారు దాన్ని, అయ్యయ్యో మార్బుల్ స్టోన్ తోని లైట్ పడితే చమకాన్ని మెరిసి అక్కడ ఎవరో కూర్చున్నారు నిల్చున్నారు ఫీల్ అయ్యేటట్టు ఉంటాయి రెండు సమాధులు. సారీ, ఇంతకు ముందు మెన్షన్ చేయడం మర్చిపోయినా, రాజేశ్వర్ పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ముగ్గురు. వీళ్ళందరూ పిల్లలు పిల్లలు అని చెప్తున్నా అంటే పిల్లలే కాదు, వీళ్ళకి పెళ్ళిళ్ళై వీళ్ళకి మళ్ళీ ఇద్దరిద్దరు ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు ఎవరు లేరు కదా మన దాంట్లో. ఇట్లా పిల్లలు ఉన్నోళ్ళు. సో అందరు కలిపి 100 వరకు అయినరు. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ డ్యామ్ పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళ ముగ్గురు అంటే వాళ్ళ ముగ్గురు అంటే వాళ్ళ పిల్లలు ముగ్గురు, వాళ్ళకు మళ్ళీ ఇద్దరు ఒకరు అట్లా మొత్తం. ఇప్పుడు హేమక్క వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు, వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. ఇటు సైడ్ చూసినా మనం అంతా చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట. అందరూ మళ్ళీ మంచిగా సపోర్ట్ చేస్తారు కూడా, కాంప్లిమెంట్స్ కూడా ఇస్తారు. ముచ్చట పెట్టుకుంటా ముచ్చట పెట్టుకుంటా మనం వచ్చేసినాం కొరటపల్లి సంధ్యకోళ్ళ ఇంటికి. అదిగో ఆ బుల్లి ఆ కార్ కనిపిస్తున్న దగ్గరనే సంధ్యక్క వాళ్ళ ఇల్లు. ఇది సంధ్యక్క వాళ్ళ ట్రాక్టర్. మీకు కనిపిస్తుందో లేదో గాయస్, కనబడుతున్నానే? వామ్మో, ఈ చీకట్లో ఏం కనబడుతుంది? ఏం కనబడతలేదు, నా మొహమే సరిగ్గా కనబడతలేదు. ఓకే, ఇట్లయితే బాగా. చలో, let's get into their home. మీరు ఇంట్లో ఏం చేస్తుండ్రు? ఏంటది?
Capture this fellows.
Whose fellows? With this fellows? This, this, race. Joshi. అబ్బా జోషినాక నేను ఇదే కలర్ వేసుకొని పోయినా.
అక్కడ మర్చిపోయా.
మ్యాచింగ్ అయింది. ఆహా, అది చూపిస్తే ఆయన లేచినాక ఎడతాడు. ఇది మా సాం బావా బొర్రేసుకొని అన్నాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాండు, దాక్కున్నాడు మెల్లగా. మొన్ననే ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్, బొత్త ఎగిరిపోతుంది.
మమ్మల్ని రమ్మని వండుకున్నావు.
ఏం చేయడం అన్నారు మీరు వచ్చింది చూసి.
ముసి ముసి నవ్వులు నవ్వుతాండు.
నువ్వు తెచ్చింది చూసి
మొన్ననే ఆపరేషన్ అయింది, బోర్ల బొక్కలు వండకలే. బావ నీకు ఆపరేషన్ అయింది, నువ్వు అట్టి మనిషివి కాదు ముఖం.
పిల్లలు కారా?
ఎక్కడ?
రమ్మని డీలా పడిపోయినావేంది సిచ్చుకుండా? ఆ బొత్త చూడు, ఆ కథ
ఆ పాత వీడియోలో కూడా ఇదే టీ షర్ట్.
ఇదే టీ షర్ట్.
అప్పటి నుంచి స్నానం చేయలేదు.
షీ. అయ్యా, ఎందుకు అల్లుడు నేనంటే గంత ప్రేమ? మా చిన్న అల్లుడేడి? నిన్ను తీయలే అసలు. నీ డ్రెస్ బాగుంది లాడు. సేమ్ డ్రెస్ నేను పోయి చూసిన. ఇది ఎక్కడ?
Funky zone.
ఏదో ఫంకీ జోన్. అడుగు అడుగు. ఫుల్ డ్రెస్ పడలేదు ఇంతకు ముందు. మొహం ఎందుకు దాచుకుంటున్నావు?
అందులో నా మొహం కాజల్ స్ప్రెడ్ అయింది.
ఇట్లా రౌండ్గా తిరుగు.
ఈ అవుట్ఫిట్ కి సెట్ కాదు.
బాగుంది. చెప్పినట్టుగానే 11 వరకు ఇక్కడ పని ఖతం చేసుకొని we're heading back to Karimnagar. Ashu, hi చెప్పు అలా నుంచి. కనబడుతున్నా. Good night, see you in the vlog, bye. కానీ చెప్పు కానీ.
Hi friends.
Hi కాదు, ఇప్పుడు చెప్పాల్సింది bye.
Bye friends, good night.
Good night అట్లా.
End of the Bye bye.
Bye. Meet at the bye. Meet you next Sunday.
Bye bye.
Next Sunday meet in the sense Babulu.
Bye Bappa.
Bye Bappa, Ganapati Bappa.